ఏంటి తెలుగుదేశంలోకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దంపతులు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు చేరలేదా అని అడుగుతున్నారు. వచ్చారు వాళ్ళు. మిమ్మల్ని ద్వేషించి మీ అన్యాయాలు సహించలేక, మీ అక్రమాలు భరించలేక, మీ బూతులు వాళ్ళు వినలేక మంచి ప్రభుత్వంలోకి వాళ్ళు వచ్చారు. ఎలక్షన్కి ముందు ప్రజలు మమ్మల్ని గెలిపించారు, నియోజకవర్గాల్లో అభివృద్ధి పనులు చేయాలి. ఈ దరిద్రం వైసీపీలో ఉంటే ఈ నీచమైన జగన్మోహన్ రెడ్డి ఇలాంటి బూతులు మాట్లాడే రోజా, పేర్ని నాని, కొడాలి నాని, వల్లభనేని వంశీ ఈ ఎదవలున్న దగ్గర మేముంటే మాకు కూడా ఈసారి ప్రజలు దగ్గర మంచి పేరు లేదు, మేమేదో ప్రజలకు సేవ చేయాలని వచ్చాము అని మిమ్మల్ని ద్వేషించి తెలుగుదేశంలోకి వచ్చారు. ఇక నేను మాట్లాడుతున్నా, రోజా నీకు పొంగూరు నారాయణ గారి గురించి మాట్లాడే అర్హత ఉందా అని అడుగుతున్నా నేను. ఆయనకి రాజకీయాల్లోకి రావాల్సిన అవసరం లేదు, ప్రత్యక్షంగా పోటీ చేయాల్సిన అవసరం లేదు. ఆయనకి ఎవరైనా సరే మంత్రిగా గాని రాజ్యసభ గాని ఇస్తారు. ఇస్తే ఆయన సొంత నిధులతో రాష్ట్రానికి ఎంతో కొంత చేస్తూ తన సొంత నియోజకవర్గానికి సేవ చేసే దృఢ సంకల్పంతో వచ్చారు. నెల్లూరులో నువ్వు మాట్లాడుతున్నావు హంతకుడా, ఏంది మర్డర్లు చేస్తాడా? ఒక్కసారి నువ్వైనా చెప్పమ్మా మమ్మల్ని గో హెడ్ అన్మను, ప్లీజ్ గో హెడ్ అన్మను. ముందు నీ నోటి మీద వాతలు పెట్టేస్తాం, తర్వాత నీ పోర్షన్ ఇంకొకటి తీసుకున్నారు శ్యామల. అయితే ఆమె ఎక్కడ వచ్చేసి నాకు అడ్డం అనేసి నువ్వు బాయ్ బాయ్ అని చెప్పి కచ్చి చెన్నైలో పడేసి మళ్ళీ ఈ సీటు ఖాళీ సీటు ఉండదేమోనని మళ్ళీ ఇక్కడికి వచ్చావు. నీ కచ్చి పేసేదానికి నువ్వు వచ్చావు కాబట్టి ఏదో ఒకటి వాగాలని చెప్పని వాగుతా ఉన్నావు. ఈ రోజు కూడా మంచి మనుషులు, మంచి ప్రభుత్వం కాబట్టి మహిళల జోలికి పోకుండా, మమ్మల్ని దుర్భాషలు ఆడమని చెప్పకుండా, మీ మీద దొంగ కేసులు పెట్టకుండా భరిస్తున్నారు. వాళ్ళ మంచితనాన్ని చేతగాని తరంగా తీసుకుంటే ఇక రాబోయే రోజుల్లో అధినాయకులు గమ్ముకున్నా గాని ఆడవాళ్ళు గమ్ముగా ఉండమని చెప్తున్నా. నువ్వు చెప్తున్నావు మహిళలకు అండగాను, నకిలీ మద్యం లేకుండాను, దానికోసంగా మేము ప్రజల ముందుకు వస్తాము, మాకు మహిళలు మద్దతు తెలపాలని ఒక ర్యాలీ నిర్వహించి ఎక్సైజ్ వాళ్ళకి ఒక లెటర్ ఇవ్వటము, రాజశేఖర్ రెడ్డి గారికి పోయి వినతి పత్రం ఇవ్వటము జరగపోతే పోలీసు వారు ఆపారని పేర్ని నాని మాట్లాడుతున్నాడు. నేను అడుగుతున్నా, రాజశేఖర్ రెడ్డి ఆత్మ ఎక్కడున్నా క్షోభిస్తుంది. ఇలాంటి దుర్మార్గుడైన కొడుకును కన్నానే, నా కొడుకు పెట్టిన పార్టీలో ఆ దుర్మార్గుడికి ఏమాత్రం తీసిపోని అందరూ ఉన్నారే, ఇష్టానురాజ్యంగా రాజకీయాన్ని భ్రష్టు పట్టిస్తున్నారే అనేసి ఆయన ఆత్మ బాధపడుతుంది. మీకు తగుదనమ్మా అని డైవర్ట్ పాలిటిక్స్ చేసేదానికి అభివృద్ధిలో ఆంధ్రప్రదేశ్ పోతుంటే మీరు ఏదో ఒకటి బురద జల్లేదానికి మీరు ప్రయత్నం చేస్తుంటే ప్రజలు ఎవరు గాని నమ్మరు. ప్రజలందరికీ తెలుసు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు జిఎస్టీ తగ్గేదానికి కేంద్రంలో పోరాటం చేసి జిఎస్టీ తగ్గించారు. అంటే మధ్య తరగతి చిన్న కుటుంబాలు ఎవరైనా ఏ కుటుంబంలో అయినా నిత్యావసర వస్తువులు కొనాలంటే రెగ్యులర్ గా మనం వాడే వస్తువుల మీద జిఎస్టీ తగ్గి పేదలకు ఆనందంగా ఉంది. అలాగే పేదలకి మీ పీరియడ్ లో ముందు మేము కట్టిన ఇళ్ళని మీరు అధికారంలోకి వచ్చాక ఇవ్వకుండా రంగులు వేసుకొని అక్కడే పెట్టిన ఇళ్ళని ఈ రోజు తెలుగుదేశం ప్రభుత్వం ఇస్తుందనేసి ఆనందంతో ఉన్నారు. అదే విధంగా పెన్షన్ రాగానే 3000 చొప్పున పెంచుతానన్న జగన్మోహన్ రెడ్డి సంవత్సరానికి 250 రూపాయల లెక్క చొప్పున పెంచుతూ చివరిగా ఓడిపోయే టయానికి కూడా పెంచలేదే, చంద్రబాబు నాయుడు గారు రాగానే 4000 ఇచ్చారే అని ఆనందంలో ఉన్నారు. మహిళలు సంవత్సరానికి 3 సిలిండర్లు ఇస్తుంటే ఇంటికి మనకి కొంత ఉపయోగపడుతుందని మహిళలు ఆనందంలో ఉన్నారు. ఇవన్నీ పోతే మా పిల్లలు బాగా చదువుకునేదానికి P4 కార్యక్రమం తెచ్చి గవర్నమెంట్ స్కూల్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారని ఆనందంలో ఉన్నారు. ఇకపోతే మహిళలు ఉచితంగా బస్సుల్లో తిరుగుతున్నారు, మాకు ఖర్చు లేకుండా పోతుందని ఆనందంలో ఉన్నారు. కరెంటు తగ్గించడం జరిగింది, మీలాగా పెంచలా. ఇంకా ఇంతకంటే ఏ కుటుంబానికి ఏమి కావాలని నేను అడుగుతున్నా. సిగ్గు లేకుండా ఏదో ఒకటి మాట్లాడాలని చెప్పేసి వచ్చేసి మీరు బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. ఒక మాట్లాడుతుంది మొన్న నకిలీ మద్యం, కల్తీ మద్యం తాగి అత్యాచారాలు వెరైటీ వెరైటీగా చేస్తున్నారంట. అత్యాచారాలు చేసే దానిలో కూడా వెరైటీ వెరైటీగా ఉంటుంది. అబ్బా, మిమ్మల్ని దగ్గరే నేర్చుకోవాలి. ఈమె చెప్తుంది నిన్న రోజా, కోస్తున్నారు, చంపుతున్నారు, పొడుస్తున్నారు. పొడిచేది, చంపేది, కోసేది మీరే చెప్పాలి. ఆ రోజు దిశ స్టేషన్ పెట్టి దిక్కు లేకుండా చేశారు. ఎంతమంది మహిళల మాన ప్రాణాలు పోయాయో ఆ రోజు నుంచి లెక్కేసుకుంటే మనకే అర్థమవుతుంది. కాబట్టి మీరు మాకు ఉచిత సలహాలు చెప్పబడలేదు, మీరు ర్యాలీలు చేయక్కర్లేదు, ధర్నాలు చేయక్కర్లేదు. ప్రజలందరికీ తెలుసు ఎవరు మంచి చేస్తున్నారా, ఎవరు అభివృద్ధి పదంలో నడుచుకుపోతున్నారా అని చెప్పాలి. ఏంటి మీరు గెలిస్తే ఏమో మహనీయులు, పాపం పుణ్యాత్ములు. అందుకని ఏటీఎంలు, అదే ఈవీఎంలు మిషన్లు ఆ రోజు మంచిగా పనిచేసాయి. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం గెలిస్తే ఈవీఎంల్లో మోసం చేసి గెలిచావా? వెనకటికి నీలాంటిదేనంట, వంకర టింకర కాయలు ఎట్లున్నాయి అని చెప్పి అడిగిందంట. ఆ రోజు జరిగింది మీకు, మీరు గెలిచినప్పుడు మంచిది, మేము గెలిచినప్పుడు చెడ్డదేనా? కాబట్టి రోజా మరలా ఎందుకు రోజాను ఆ సత్యనారాయణ తిట్టాడు, వీళ్ళు తిట్టారు, ఈ షూటింగ్లో పాల్గొన్నావు, నన్ను ఇట్టన్నారు అని ఏడ్చి చెన్నైలో ఉండే మీ సినీ హీరోయిన్లు మీ తోబుట్టువులందరినీ పిలుస్తావు తల్లి. కాబట్టి నోరు అదుపులో పెట్టుకో. ఒరే గిరే అని మాట్లాడావంటే బాబు గారిని నీ నాలిక తెగ్గోసేస్తాము. మాకు ఓర్పు కొంతకాలమే ఉంటుంది. అవతల మా అధినాయకుడు చెప్పినా కూడా వినే విధానం ఉండదు. ఎవ్వరు కూడా వ్యక్తిగతంగా మాట్లాడకూడదు. ఏదైనా ఉంటే రాజకీయ పరంగా ఏంటి ఈ పని చేయలేదు, ఇది కుంటుపడింది, మీరేం చేస్తున్నారని అడగండి. అంతేకాని ఈ విధంగా వేరే విధంగా మార్చి అభివృద్ధి పనులు ఆపేదానికి మీరు ప్రయత్నిస్తే ప్రజలే తిరగబడి తిరగబడి బుద్ధి చెప్తారు. నువ్వు గతంలో కూడా నోరు జారావు లోకేష్ బాబుకి చీర సారా పంపిస్తానని. నీలాగా మాకు ఆ సంస్కృతి లేదు. నీకు ఆ చీర ఒంటి మీద లేకుండా జనం చేసేదాకా తెచ్చుకోకుండా జాగ్రత్తగా ఉండాలని రోజాకి చెప్తూ, అదే విధంగా నాయకులు ఎవరైనా సరే ఏదంటే అది మాట్లాడితే ప్రజలు ఊరుకోరు, ప్లస్ మేము కూడా ఇక ఊరుకోము అని చెప్పి జాగ్రత్తని హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఓకే. बोलना है। जनरल विजुअल्स नहीं नहीं, हाँ हाँ, ठीक है। ऐसा।